హాయ్ అండి, Telugu Vantalu Amulya channel స్వాగతం అండి. ఈరోజు నేను పిల్లలకి హాలిడేని రంజాన్ సందర్భంగా కొబ్బరి పాలు అన్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. చికెను, గోంగూర, పెరుగుచారు అన్నీ కలిపి చేస్తున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలు నాకు సహాయపడుతున్నారు వంట చేయటానికి. పెద్ద పాప, చిన్న పాప ఇద్దరు, ఒకళ్ళేమో గోంగూర ఒలుస్తున్నారు, ఒకళ్ళేమో ఉల్లిపాయ ఒలుస్తున్నారు ఫ్రెండ్స్. చక్కగా అన్ని పనులు ముగ్గురు కలిసి చేసుకుంటున్నాము. హాయ్ అండి, Telugu Vantalu Amulya channel స్వాగతం అండి. ఈరోజు నేను కొబ్బరి పలావు, గోంగూర చట్నీ, పెరుగు చట్నీ, చికెన్ కర్రీ చేస్తున్నాను అడుగుతున్నా ఫ్రెండ్స్. దాంట్లో 4 పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకుందాం ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలే ఇలాగ ఎండిపోయాయి, పండిని అవే వేస్తున్నాం ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ ముట్టించుకుందాం. కొబ్బరి పాలన్నంలో కావాల్సిన పదార్థాలు, చికెన్లో కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్: అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, టమోటా, కొత్తిమీర, పుదీనా, పచ్చి కొబ్బరి ఫ్రెండ్స్. ఇవన్నీ తరిగి పెట్టుకున్నాను. కొన్ని మిక్సీలో వేసుకోవాలి, వేసేటప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. పెరుగు చారులోకి ఉల్లిపాయలు, పచ్చి కొబ్బరి, ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు. ఎలా చేయాలో కొబ్బరి పాలను చేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ధనియాల పొడి మిక్సీ పట్టాను. ధనియాలు, కొబ్బరి మిక్సీ వేసాను ఫ్రెండ్స్.
కానీ కానీ
గిన్నెలో పెట్టేసుకుందాం.
ramzan.
అల్లం వెల్లుల్లి పేస్ట్
ramadan.
గిన్నెలో వేసుకుందాం ఫ్రెండ్స్. గిన్నెలో వేసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్టు. టమాటాలు మిక్సీ వేస్తున్నాను. టమాటాలు గ్రేవీ అయిపోయింది. పచ్చి కొబ్బరి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి మిక్సీ వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకుందాం. పచ్చి కొబ్బరిలో మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. కొబ్బరి పాలు అన్నానికి ఎసురుకు సరిపడా మిక్సీ వేసుకొని కొబ్బరి పాలు కలుపుతున్నాను ఫ్రెండ్స్. నాప్కిన్ తీసుకొని ఆ కొబ్బరి అంతా నీళ్ళల్లో కలిపి వడకట్టాలి ఫ్రెండ్స్. గట్టిగా పిండుకొని పక్కన పెట్టాను. కొబ్బరి పాలు అన్నానికి డేక్షా పెట్టాను ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేశాను. ఆయిల్ 4 స్పూన్లు ఆయిల్ వేసాను ఫ్రెండ్స్.
కావలసిన biryani దినుసులన్నీ వేస్తున్నాను ఫ్రెండ్స్.
బిర్యానీలో కావాల్సినవి అండి biryani ఆకు, ఇవి దినుసులు ఫ్రెండ్స్ వేస్తున్నాను ఆయిల్లో.
biryani దినుసులు వేసాను ఫ్రెండ్స్. కరివేపాకు వేస్తున్నాను ఓ 2 రెబ్బలు.
కరివేపాకు 2 రెబ్బలు వేస్తున్నాను.
ఉల్లిపాయలు ఫ్రెండ్స్ పొడవుగా కోసుకొని పెద్ద ఉల్లిపాయలు 2 లావు లావి తీసుకున్నాను ఫ్రెండ్స్. తిప్పుకుందాము. ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చేదాకా తిప్పుకుందాం ఫ్రెండ్స్ డేక్షాలో వేసి.
పిల్లలు కోసారు కదా
ఫ్రెండ్స్ ఏగిపోయాయి ఉల్లిపాయ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక 2 గంటలు, 2-3 గంటలు వేసాను ఫ్రెండ్స్.
3 స్పూన్లు వేసా ఫ్రెండ్స్.
కలదిప్పుకుందాం. అడుగు అంటకుండా కలదిప్పుకుందాం ఫ్రెండ్స్.
గరం మసాలా అండి ఒక స్పూన్ వేస్తున్నా ఫ్రెండ్స్.
గరం మసాలా 1 స్పూను, ధనియాల పొడి 2 స్పూన్లు.
2 స్పూన్లు వేసా.
బాగా కలదిప్పుకోవాలి ఫ్రెండ్స్ అడుగు అంటకుండా. టమాటాలు 2 టమాటాలు ఫ్రెండ్స్.
కొత్తిమీర వేస్తున్నా.
కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్స్. పుదీనా 2 కట్టలు పుదీనా. బియ్యం వడకట్టుకున్నాం ఫ్రెండ్స్ చేత్తోనే. గోంగూర పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. ఎసురు తెరిలింది. మనం రైస్ పోసుకుందాం. ఇక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. సరిపోయింది.
సరిపోయింది ఫ్రెండ్స్. రైస్ వేసుకుందాం.
రైస్ పోసేద్దాం ఫ్రెండ్స్ డేక్షాలో. కేజీన్నర పోసాను ఫ్రెండ్స్ రైసు. ఫ్రెండ్స్ biryani కొబ్బరి అన్నము, కొబ్బరి పాలన్నం రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బాగా వచ్చింది, పొడి పొడిలాడతా. కొంచెం నీరు ఉంది ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ కొంచెం నీళ్ళు అయితే biryani, కొబ్బరి biryani రెడీ అయింది ఫ్రెండ్స్.
5 నిమిషాలు పెడదాము. రెడీ అయింది కొబ్బరి పాలు biryani ఫ్రెండ్స్.
ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్.
కుక్కర్ పెట్టాను ఫ్రెండ్స్ కర్రీ చేయటానికి, చికెన్ కర్రీ. 3 గంటలు ఆయిల్ వేస్తున్నాను.
వేసుకుందాం 3 రబ్బలు.
కరివేపాకు ఒక మూడు రెమ్మలు వేసాను ఫ్రెండ్స్.
ఉల్లిపాయలు,
ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు కోసాను ఫ్రెండ్స్. సరిపడా ఉప్పు వేసుకొని గోంగూర రుబ్బుకుందాం. మెత్త గుడిపోయింది, అయినా పచ్చిమిరపకాయలు ఉన్నాయి అనేసి ఫ్రెండ్స్ చేత్తోనే రుబ్బేస్తున్నా. ఇంకా ఉల్లిపాయలు ఏగలేదు ఫ్రెండ్స్, నూనెలో వేగిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా స్పూనున్నర,
ధనియాలు, ఎండు కొబ్బరి 4 స్పూన్లు,
కొబ్బరి ధనియాల పొడి ఫ్రెండ్స్. బాగా తిప్పుకుందాం అడుగంటకుండా. చికెన్ వేస్తున్నాం ఫ్రెండ్స్. మసాలాలో కొద్దిగా 5 నిమిషాలు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. చికెన్ని మసాలాలో ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చేసి ఆ తర్వాత తిప్పుకుందాం. మసాలాలో వేసిన తర్వాత చికెన్ తిప్పుకుందాం. పసుపు ఒక గంట వేస్తున్నాం ఫ్రెండ్స్. పసుపు కలిసే వరకు ఉప్పు సరిపడా వేసుకుందాం. చికెన్ కర్రీ చేయటానికి ఫ్రెండ్స్ ముందు టమాటాలు వేయట్లేదు నేను ఇవాళ. ఇప్పుడు టమాటా మిక్సీ పట్టిన టమాటా వేస్తున్నా ఫ్రెండ్స్. కలదిప్పుకుందాం ఫ్రెండ్స్. చికెన్ కూర, చికెన్ కర్రీ కలదిప్పుకుందాం అడుగంటకుండా.
గెంటి కారం
కారం ఒక గంట వేస్తున్నాను.
అన్నీ తిప్పుకుందాం మళ్ళీ ఒకసారి.
కలదిప్పుకుందాం.
ఫ్రెండ్స్, కూరకు సరిపడా నీళ్ళు పోసేసుకొని 4 విజిల్ వచ్చేదాకా
లోటా కొంచెం కొంచెం తక్కువ లోటా పోసాను ఫ్రెండ్స్.
మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్.
మూత పెట్టేసుకుందాం.
పెరుగు చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్.
వాటర్ తీసుకుంటే
ఉల్లిపాయలు ఎక్కువ పడ్డాయి. చికెన్ కూర రెడీ అయింది ఫ్రెండ్స్. చికెన్ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్.
కొత్తిమీర చల్లుకుందాం.
కొత్తిమీర వేసుకుందాం.
పిల్లలు మొత్తం కార్లా ఉంది.
ఇప్పుడు చక్కగా ఈ కూర వేసుకుని తింటే బాగుంటుంది.
Okay friends, chicken curry ready అయింది. హాయ్ అండి, Telugu Vantalu Amulya channel స్వాగతం అండి. ఈరోజు నేను కొబ్బరి పాలన్నము, చికెన్ కర్రీ, గోంగూర, పెరుగు చట్నీ చేశాను ఫ్రెండ్స్. పిల్లలకి ఇవాళ హాలిడే అనేసి రంజాన్ సందర్భంగా చూడండి ఫ్రెండ్స్.
ఇది జరగబడి నేను ఆ ప్లేట్లు తెచ్చుకుంటా.
జాయింట్ ఒకటి ఫ్రెండ్స్, నేను తిని చూపిస్తాను. గోంగూర పెరుగు చట్నీ ప్లేట్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నం రైస్ పొడి పొడిలాడుతుంది. ఎసురు కరెక్ట్గా పోసుకోవాలి ఫ్రెండ్స్. అవి ఫ్రెండ్స్ ఎలా ఉందో టేస్ట్ చేసి చూపిస్తున్నాను. బాగుంది ఫ్రెండ్స్, చక్కగా కుదిరింది. మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. హాయ్ అండి, Telugu Vantalu Amulya channel స్వాగతం అండి. ఈరోజు నేను
మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.